Hi everyone, welcome to Shyam Institute. నూతన పార్లమెంట్ భవనం అనేది ఈ మధ్యకాలంలో న్యూస్లో ఎక్కువగా ఉందండి. సో ఈ యొక్క నూతన పార్లమెంటు భవనాన్ని నరేంద్ర మోదీ గారు మే 28వ తారీఖున ప్రారంభించడం జరిగింది. అయితే దీని మీద పెద్ద రాజకీయ దుమారమే రేగిందండి. సో ఏవైతే ప్రతిపక్షాలు ఉన్నాయో, ఏవైతే ఈ యొక్క ప్రతిపక్షాలు అనేవి ప్రధానమంత్రి గారు ఎలా దీన్ని ప్రారంభిస్తారు, ప్రారంభించవలసింది రాష్ట్రపతి కదా, సో అతనికి ఎటువంటి అధికారాలు ఉన్నాయి ప్రారంభించడానికి అని చెప్పేసి సో ఒక విమర్శలను వాళ్ళు చేయటం జరిగింది. అయితే దీని మీద రాహుల్ గాంధీ గారు కానివ్వండి, సో మిగతా డిఫరెంట్ డిఫరెంట్ పొలిటికల్ పార్టీస్కు సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, సో ప్రధాని యొక్క శంకుస్థాపన చేయటానికి వీల్లేదు, మేము రాము యొక్క శంకుస్థాపనకి అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళ వెర్షన్లో మనం చూసినట్లయితే వాళ్ళు చెప్పడానికి ప్రధాన కారణాలు ఏంటి, వాళ్ళు విమర్శించడానికి ప్రధాన కారణాలు ఏంటి, రాష్ట్రపతినే అది ప్రారంభించాలి, ప్రధానమంత్రి కాదు అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటా ఉన్నాయి. అదేవిధంగా ఏవైతే యొక్క ప్రతిపక్షాల యొక్క ఆరోపణలు కానీ విమర్శన అస్త్రాలను కానివ్వండి మోడీ గారు పట్టించుకోకుండా మే 28వ తారీఖున ఈ యొక్క నూతన పార్లమెంట్ భవనాన్ని ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగానే మనము కొంత న్యూస్ అనేది కూడా వినటం జరిగిందండి. సెంగోల్ అని చెప్పేసి ఒక దండం, ఒక రాజ్య దండం అనేది న్యూస్లో రావడం జరిగింది. At the same time Narendra Modi గారు 75 రూపాయల నాణ్యాన్ని ఒకదాన్ని రిలీజ్ చేయడం జరిగింది. నరేంద్ర మోదీ గారు శంకుస్థాపన చేయడానికి వీలు లేదని చెప్పేసి సుప్రీంకోర్టులో పిలివేయటం జరిగింది. అదేవిధంగా మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన కల్చర్ని సో అక్కడ రిప్రజెంట్ చేస్తాము అని చెప్పేసి అక్కడ ఉంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అసలు ప్రపంచంలోనే అంటే మనకి వైశాల్య పరంగా అతి పెద్ద పార్లమెంట్ ఏది, సో ఇలాంటి విషయాలని మన కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ దృష్టిలో రానున్న పోటీ పరీక్షలో ఎగ్జామినర్ అడగడానికి ఎటువంటి అంశాల మీద ఫోకస్ చేయొచ్చో మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకుంటే మనం ఇబ్బంది పడదాం. పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా సో మనకి ఎగ్జామ్లో ఉపయోగపడే విధంగా మీకు ఇక్కడ కంటెంట్ అందించడం జరుగుతుందండి. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే న్యూ పార్లమెంట్ వర్సెస్ సో మనకి ఓల్డ్ పార్లమెంట్ అని చెప్పేసి మనం ఈ ఈరోజు డిస్కస్ చేద్దాం. సో ప్రధానంగా ప్రతిపక్షాల యొక్క ఆరోపణ ఏంటి అంటే, సో పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి ఈ ముగ్గురు కలిస్తేనే పార్లమెంట్ కదా అని చెప్పేసి వాళ్ళ యొక్క విమర్శ. అదేవిధంగా సో ఏదైతే రాష్ట్రపతి అంటే కేవలము ప్రభుత్వాధినేతే కాకుండా పార్లమెంటులో భాగం కదా, మరి అలా ఉన్నప్పుడు నరేంద్ర మోదీ గారు లోక్సభకు సంబంధించిన ఒక సభ్యుడే కదా, సో అతను ఎలా ప్రారంభిస్తాడు అని చెప్పేసి ఏదైతే మనకి ప్రతిపక్షాల వల్ల విమర్శ.
అదేవిధంగా పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించే అధికారం రాష్ట్రపతిదే. అదేవిధంగా సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేసే అధికారం కూడా సో మనకి రాష్ట్రపతిదే కదా ఆర్టికల్ 87 ప్రకారం అని చెప్పేసి ఈ యొక్క ప్రతిపక్షాల వాళ్ళ విమర్శ. అదేవిధంగా ఆర్టికల్ 79 ఏం చెప్తుంది అంటే సో మనకి అసలు పార్లమెంటు అంటేనే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి కదా అని చెప్పేసి ఈ యొక్క ఆర్టికల్ 79ని వాళ్ళు పదునైన అస్త్రాలుగా ఉపయోగించారు. అదేవిధంగా ఆర్టికల్ 87ను కూడా పదునైన అస్త్రంగా ఉపయోగించారు. అదేవిధంగా ఏవైతే పార్లమెంటు ఆమోదించేటువంటి ఏవైతే కొన్ని బిల్లులు ఉంటాయో సో ఆ బిల్లులన్నీ ఖచ్చితంగా రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందాల్సిందే. రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందిన తర్వాతే సో ఆ బిల్లులన్నీ చట్టరూపం దాలుస్తాయి. సో అలా రాష్ట్రపతి ఆ అధికారాన్ని కల్పించిన ఆర్టికల్ ఏంటి అంటే ఆర్టికల్ 111 మేరకే రాష్ట్రపతి సంతకంతో మాత్రమే చట్టాలు దాలుస్తాయి యొక్క బిల్లులు అని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తులు వాదిస్తూ ఉన్నారండి. సో ఈ మూడు ఆర్టికల్ని బేస్ చేసుకొని కాంగ్రెస్ వాళ్ళు కానివ్వండి, కొన్ని ప్రతిపక్షాలు కానివ్వండి, సో మనకి నరేంద్ర మోదీ గారు దీన్ని ప్రారంభించడానికి వీలు లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనము ఖచ్చితంగా మనము ఏదైతే మనకి పార్లమెంట్లో భాగంగా మనం చదువుకుంటూ ఉంటాం. అయినా సరే సో ఇవన్నీ పట్టించుకోకుండా బీజేపీ ప్రభుత్వం సంబంధించి నరేంద్ర మోదీ గారు పార్లమెంట్ని ప్రారంభించడం జరిగిందండి, కొత్త భవనాన్ని. సో దాంట్లో భాగంగా మనము పాత పార్లమెంట్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ఈ యొక్క పాత పార్లమెంటుని సో మనకి బ్రిటిష్ కాలం నాటిదని చెప్పేసి ఎవరైతే న్యూఢిల్లీ నగర రూపకర్తలైన ఎడ్విన్ లుటెన్స్ కానివ్వండి, హెర్బర్ట్ బేకర్ కానివ్వండి, సో మనకి హెర్బర్ట్ బేకర్, సో వీళ్ళిద్దరూ కూడా డిజైన్ చేశారని చెప్పేసి అప్పట్లో ఈ యొక్క భవనాన్ని ఫిబ్రవరి 12, 1921లో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం శంకుస్థాపన చేస్తే సో మనకి ఏదైతే జనవరి 18, 1927న దీన్ని ప్రారంభించారు అప్పటి గవర్నర్ జనరల్ లార్డ్ ఇర్విన్ గారు. సో దీనికి 5 సంవత్సరాల 11 నెలల 6 రోజులు పట్టిందండి. సో అప్పట్లో యొక్క పార్లమెంట్ భవనాన్ని నిర్మించడానికి దగ్గర దగ్గరగా సో 83 లక్షల రూపాయలు ఖర్చు అయింది. సో ఇది వచ్చేసరికి వృత్తాకార ఆకారంలో మనకి బిల్డ్ చేయడం జరిగిందండి పాత పార్లమెంట్. అప్పట్లోనే 83 లక్షలు ఖర్చు అయింది. 6 ఎకరాల స్థలంలో దాన్ని కట్టడం జరిగింది. సో ప్రజెంట్ ఈ యొక్క పాత భవనం ఏదైతే ఉంటుందో ఈ యొక్క పాత భవనం అనేది ఇప్పుడున్నటువంటి అవసరాలకు సరిపడడం లేదని చెప్పేసి, సో అదేవిధంగా ఢిల్లీ పరిసర ప్రాంతం అంతా జోన్ 4లో ఉంది, భూకంపాలను తట్టుకునే సామర్థ్యం లేదు అని చెప్పేసి, సో అందువల్ల అది కాకుండా మనకి 2026 సో ఆ టైంలో మనకి ఈ యొక్క నియోజకవర్గాలు పునర్వ్యవస్థీకరణ ఉంది. సో ఆ యొక్క అవసరాలు తగ్గట్టుగా కొత్త బిల్డింగ్ కడుతున్నాము అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దాంట్లో భాగంగా ఇప్పుడున్న దీన్ని మ్యూజియంగా మారుస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. ఇది పాత పార్లమెంటుకు సంబంధించి. సో దీన్ని అప్పటి గవర్నర్ జనరల్ లార్డ్ ఇర్విన్ దీన్ని ప్రారంభించారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో వృత్తాకార కక్షలో ఉంది. సో ఇప్పుడు మనము న్యూ పార్లమెంట్లో ఉన్నటువంటి ఫీచర్స్ ఒకసారి చూద్దాము. సో ఈ యొక్క ఏవైతే న్యూ పార్లమెంట్ ఉంటుందో దీన్ని డిసెంబర్ 10, 2020న ప్రధాని నరేంద్ర మోదీ గారు శంకుస్థాపన చేయగా, సో మనకి మే 28, 2023న దీన్ని ప్రారంభించడం జరిగింది. సో దీనిని మనకి 2 సంవత్సరాల 5 నెలల 18 రోజులు టైం పట్టిందండి దీన్ని బిల్డ్ చేయడానికి. సో మొత్తము 16 ఎకరాల్లో దీన్ని బిల్డ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి త్రిభుజాకార ఆకారంలో బిల్డ్ చేయడం జరిగింది. పాత పార్లమెంట్ అయితే మాత్రం వృత్తాకార ఆకారంలో చేస్తే దీన్ని త్రిభుజాకార ఆకారంలో బిల్డ్ చేయటం జరిగింది. అదేవిధంగా అహ్మదాబాద్కు చెందిన మనకు HCP design planning and management దీని యొక్క హెడ్డే సో మనకి భీమల్ పటేల్ నేతృత్వంలో దీనికి బ్లూ ప్రింట్ ఇవ్వడం జరిగిందండి. సో దీనికి బ్లూ ప్రింట్ ఇచ్చింది ఎవరు అంటే భీమల్ పటేల్. సో ఈ నేతృత్వంలో ఇతను ఇచ్చారండి దీనికి బ్లూ ప్రింట్. కన్స్ట్రక్షన్ చేసింది ఎవరు అంటే టాటా కంపెనీ వాళ్ళు దాన్ని బిల్డ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా సెంట్రల్ విస్టా రీడెవలప్మెంట్లో భాగంగా ఈ యొక్క కొత్త భవనాన్ని టాటా ప్రాజెక్ట్ లిమిటెడ్ నిర్మించింది. సో మనకి సెంట్రల్ విస్టా రీడెవలప్మెంట్ ప్రాజెక్ట్ అంటే సో ఇప్పుడు ప్రజెంట్ ఏవైతే మనకి రాజపదిని కర్తవ్య పదిగా పేరు మార్చారు కదండి, సో ఆ పరిసర ప్రాంతంలో అంతా ఏదైతే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కానివ్వండి, హౌసెస్ కానివ్వండి, వైస్ ప్రెసిడెంట్ ఆఫీస్ కానివ్వండి, హౌసెస్ కానివ్వండి, సో ఇలా ఎంపీస్కి సంబంధించినటువంటి కొన్ని ఏవైతే గృహాలకు సంబంధించినటువంటి సముదాయాలు కానివ్వండి, ఇవన్నీ రీడెవలప్మెంట్ చేస్తున్నారు. 20,000 కోట్ల రూపాయలతో ఈ యొక్క సెంట్రల్ విస్టా రీడెవలప్మెంట్ ప్రాజెక్ట్ చేపట్టడం జరిగింది 20,000 కోట్లతో. ఆ 20,000 కోట్లలో 1,200 కోట్లు అనేవి ఇప్పుడున్నటువంటి న్యూ పార్లమెంట్ భవనాన్ని కన్స్ట్రక్షన్ చేయడానికి అయినటువంటి ఖర్చు మొత్తం 6 ఎకరాల్లో చేశారు. సో ఇక్కడ మనకి ఆ యొక్క భీమల్ పటేల్ అనేది గుర్తుంచుకోవాలి. కంపెనీ అడిగితే మన అహ్మదాబాద్ చెందిన HCP design planning and management గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీన్ని టాటా ప్రాజెక్ట్ లిమిటెడ్ వాళ్ళు నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకి 20,000 కోట్లతో కూడిన సెంట్రల్ విస్టా ప్రాజెక్టులో భాగంగా 1,200 కోట్లు ఇది ఖర్చు అయిందని చెప్పేసి, సో మనకి త్రిభుజాకారంలో ఉందని చెప్పేసి, దీనికి ప్రధానంగా 3 ద్వారాలు ఉంటాయి. ఈ ద్వారాలని జ్ఞాన, శక్తి, కర్మలుగా నామకరణం చేశారు. అయితే ఒక్కొక్క ద్వారానికి ఆ పక్కనటువంటి కొన్ని కొన్ని డిజైన్స్ని పెట్టడం జరిగిందండి. సో కొన్ని కొన్ని డిజైన్స్ని వీళ్ళు పెట్టడం జరిగింది. సో ఈ ద్వారానికి ఏదైతే జ్ఞాన ద్వారం ఉంటుందో ఈ ద్వారానికి ఒకవైపున గార్గి యజ్ఞవల్య మధ్య జరిగినటువంటి సంవాద దృశ్యము, మరోవైపు నలందా చిత్రాలు పెట్టడం జరిగింది. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే ఈ ద్వార జ్ఞానంపై ఎవరి యొక్క చిత్రాలు ఉన్నాయి అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి గార్గి యజ్ఞవల్క్య మధ్య జరిగిన సంవాద దృశ్యము, మరోవైపు నలందా చిత్రాలను నెలకొల్పారు. సో అదేవిధంగా మనకి శక్తి ద్వారం అయితే ఉంటుందో ఈ శక్తి ద్వారానికి ఒకవైపున చాణక్యుడు, మరొకవైపు మహాత్మా గాంధీ దండి యాత్ర దృశ్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే కర్మద్వారం ఉంటుందో ఈ ద్వారానికి ఒకవైపున కోణార్క్ చక్రము, మరోవైపు Sardar Vallabhbhai Patel and doctor BR Ambedkar కాంస్య విగ్రహాలను నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా ఈ మూడు కూడా మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. జ్ఞానద్వారం అనగానే గార్గి యజ్ఞవల్క్య, సో మరోవైపు నలందా చిత్రాలు. సో ఇంకోటి వచ్చేసరికి శక్తి ద్వారం వచ్చేసరికి చాణక్య, మహాత్మా గాంధీ దండి యాత్ర దృశ్యాలు, కర్మద్వారం కోణార్క్ చక్రము, సర్దార్ వల్లభాయ్ పటేల్, అంబేద్కర్ కాంస్య విగ్రహాలు. మన పార్లమెంట్లో ఉన్న 6 ప్రవేశ మార్గాలలో గరుడ, గజ, అశ్వ, మొసలి, హంస, శార్దూలం ప్రతిమల్లో తీర్చిదిద్దారు. సో మనకి ప్రధానంగా ఒక 3 ఉంటాయి, అవి కాకుండా మొత్తం 6 వేరే ఇంకొక ఉంటాయి. సో మనకి వేరే ఒక 6 ప్రవేశ మార్గాలు ఉంటాయి. సో ఎంపీలు వాళ్ళు అంటే విఐపీలు సపరేట్గా వెళ్ళడానికి సో వాటికి ఈ యొక్క పక్కన ఆ ద్వారాల వద్ద ఈ యొక్క గరుడ, గజ, ఏనుగు, అశ్వ, గుర్రం, మొసలి, హంస, శార్దూలం, పులి ఈ యొక్క ప్రతిమలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఏవైతే పాత పార్లమెంటుకు సంబంధించినటువంటి ఉన్నటువంటి సీట్లు ఏవైతే ఉంటాయో ఆ లోక్సభకు సంబంధించి 552 సీట్లు మాత్రమే వాటి యొక్క కెపాసిటీ. సో అదేవిధంగా రాజ్యసభకు సంబంధించి 245 సీట్లు మాత్రమే వాటి యొక్క కెపాసిటీ, పాతవండి. సో ఇప్పుడు మనం కొత్తవి చూసినట్లయితే 888 మంది కూర్చోవచ్చు లోక్సభలో. అదేవిధంగా రాజ్యసభలో 384 మంది కూర్చోవచ్చు. ఓవరాల్గా మనకి ఏదైతే ఉభయ సభల సమావేశాన్ని ఏర్పాటు చేస్తే లోక్సభలోనే మనం ఓవరాల్గా 1272 మంది కూర్చోవచ్చు అని చెప్పేసి ప్రధానంగా మనకి ఇలాంటివి మనం గుర్తుంచుకోవాలండి. 1272 సభ్యులు లోక్సభ ఛాంబర్లోనే కూర్చోవడానికి వెసులుబాటు ఉంది ఇప్పుడున్నటువంటి న్యూ బిల్డింగ్. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే రాజదండం అని చెప్పేసి ఒకటి ప్రధానంగా న్యూస్లో రావడం జరిగింది. సెంగోల్ అంటాం. సో తమిళంలో సెంగోల్ అంటే సంపన్నమైన అని చెప్పేసి మీనింగ్ వస్తుంది. సంపన్నమైన అంటే సంపన్నమైన సంపద అని చెప్పేసి వస్తుంది. సో దీనికి అప్పట్లో ఏదైతే మనకి బ్రిటిష్ వారి నుండి భారతదేశానికి అధికార మార్పిడిని చేపట్టాలంటే ఆ క్రతువు గుర్తుండిపోయే విధంగా ఉండాలి అని చెప్పేసి సో అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ గారు కోరటం జరిగిందండి మౌంట్ బాటన్. సో అప్పట్లో మౌంట్ బాటన్ గారు ఆగస్టు 14, 1947లో ఈ క్రతువును గుర్తుండిపోయే విధంగా ఉండాలి అంటే ఏం చేయాలని చెప్పేసి సో ఎవరైతే మనకి జవహర్లాల్ నెహ్రూ గారిని అడిగితే జవహర్లాల్ నెహ్రూ గారు రాజాజీ రాజగోపాలాచారిని పురమాయించి ఏం చేద్దామని చెప్పేసి అడిగారు. అప్పుడు రాజగోపాలాచారి గారు సో మనకి రాజాజీ అని చెప్పేసి అంటాం, ఆయన ఒక ఐడియా ఇచ్చారు. ఏంటి అంటే చాళుక్యుల కాలం నాటి ఉన్నటువంటి వారసత్వాన్ని సంబంధించిన ఒక దండం ఉంటుందండి. సో చోళుల కాలం నాటి రాజు తన వారసుడికి అధికారాన్ని బదలాయించేందుకు అనుసరించిన సెంగోలు ప్రక్రియనే సో అలా చేద్దామని చెప్పేసి రాజాజీ గారు సూచన ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే సో చెన్నైకి సంబంధించి ఏదైతే మనకు తిరువాదురైతై మఠానికి సంబంధించింది సో ఈ యొక్క మఠాధిపతి ద్వారా చెన్నైలోని ఉమ్మిడి బంగారు చెట్టి అనే నగల వ్యాపారి ఈ సెంగోల్ని తయారు చేయడం జరిగింది. సో దీని యొక్క పొడవు ఎంత అంటే 162 సెంటీమీటర్లు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి దీని యొక్క పొడవు. దీని మీద పైన నంది ఆకారం ఒక నంది ఉంటుందండి. ఈ నంది దేనికి ప్రతీక అని అడిగితే న్యాయానికి ప్రతీక. సో మనకి న్యాయబద్ధంగా సో దీన్ని పరిపాలన సాగించాలని చెప్పేసి దీనికి న్యాయానికి ప్రతీక అని చెప్పేసి ఉంది. దీని పొడవు కూడా గుర్తుంచుకోండి. ఇది కొంత కాంట్రవర్సీకి వివాదాస్పదంగా కూడా ఉంది. దీని మీద రకరకాల భిన్నమైన కథలు కూడా మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. సో అదేవిధంగా మనం చూస్తే ఇక్కడ 75 రూపాయల ప్రత్యేక నాణ్యంని నరేంద్ర మోదీ గారు సో విడుదల చేయడం జరిగింది. ఇలాంటి నాణ్యాలు ఏవైతే మనకి అంటే మార్కెట్లో చెల్లవండి. సో ఇలా ప్రత్యేకంగా విడుదల చేసినట్టు మార్కెట్లో ఏవైతే ఉంటాయో సో అవి మనం అపురూపంగా గుర్తుగా ఉంచుకోవడానికే తప్ప సో మనకు మార్కెట్లో చలామణి అవ్వవు అనే పాయింట్ గుర్తుంచుకోండి. సో ఈ యొక్క 75 రూపాయల అనే ప్రత్యేకత ఏంటి అంటే దీని 35 గ్రాములు బరువు ఉంటుందండి. ఇది దీంట్లో 50% వెండి, 40% రాగి, 5% నికెల్, 5% జింక్ మిశ్రమంతో తయారు చేశారు. ఇది 44 సో మనకి ఎంఎం సో మనకి వ్యాసంతో వృత్తాకారంలో ఉంటుంది అని చెప్పేసి గుర్తుంచుకోనండి. సో మనకి మిల్లీమీటర్స్ అని చెప్పేసి అంటే వృత్తాకారంలో ఉంటుంది. ఈ నాణ్యానికి ఒకవైపు జాతీయ చిహ్నం ఉండగా మరోవైపు పార్లమెంట్ కాంప్లెక్స్ భవనానికి మధ్యలో ముద్రించారు అని చెప్పేసి అంటున్నారు. ఈ నాణ్యానికి ఒకవైపు సంసద్ సంకుల్ అనే దేవనాగరి లిపిలో రాయబడింది. సో దిగువన పార్లమెంట్ కాంప్లెక్స్ అని చెప్పేసి ఆంగ్లంలో రాసి ఉంది అనే పాయింట్. సో ఈ పాయింట్ కూడా మనం ఎక్కువగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో స్ట్రెస్ చేసి గుర్తుంచుకోవాల్సిన అంశం. సో ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఉంటుందో నరేంద్ర మోదీ గారు దీన్ని ప్రారంభించకూడదు అని చెప్పేసి ఒక వ్యక్తి కోర్టులో పిల్లి వేయటం జరిగింది. సో అతనే మనకి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి సో మనకి న్యాయవాది. సో మనకి ఇక్కడ చూస్తే మనము జయా సుఖియా అని చెప్పేసి జయా సుఖియా అనే ఒక సుప్రీంకోర్టు న్యాయవాది సుప్రీంకోర్టులో పిల్లి వేశారు. నరేంద్ర మోదీ గారు ప్రారంభించడానికి వీల్లేదు, సో దీన్ని రాష్ట్రపతి ప్రారంభించాలని. సో ఆ యొక్క పిల్లిని విచారించడానికి అంటే విచారణకు సో ఏదైతే మనకి జస్టిస్ మహేశ్వరి కానివ్వండి, సో మనకి జస్టిస్ నరసింహమూర్తితో కూడిన ధర్మాసనం నిరాకరించింది. సో దీనికి ఏదైతే ఈ ధర్మాసనాన్ని పరిశీలించి విచారించేందుకండి, సో మనం విచారించడానికి సో ఇది యొక్క పిల్లి అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి కొట్టి పారేయటం జరిగింది. సో ఇక్కడ మనకి ఈ వ్యక్తి జయాసుకి గుర్తుండాలి. అదేవిధంగా జస్టిస్ మహేశ్వరి, జస్టిస్ నరసింహలతో కూడిన ధర్మాసనం పరిశీలించి విచారణకు నిరాకరించింది. సో దీని యొక్క పిల్లి చెల్లదు అని చెప్పేసి కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొత్త పార్లమెంటు భవనం ఏదైతే ఉంటుందో ఈ యొక్క కొత్త పార్లమెంటు భవనానికి సంబంధించి సో మన కల్చర్ అంటే మనకి ప్రస్తుతానికి ఎక్కువగా మనకి హిందూ మతానికి సంబంధించినటువంటి కల్చర్ ఎక్కువగా రిప్రజెంట్ అవుతూ ఉంది. సో ఇక్కడ మనకి ఏదైతే మనకి రాజస్థాన్ నుంచి స్టోన్ వర్క్ అనేది రాజస్థాన్ నుంచి తీసుకురావడం జరిగింది. అంటే ఆ స్టోన్స్ రాజస్థాన్ నుంచి తీసుకురావడం జరిగిందండి. లోపల మనకి ఇంటీరియర్ డిజైన్ అని చెప్పేసి అంటాం కదండి అవి. సో మనకి బ్యాంబూ వుడ్ ఫ్రమ్ త్రిపుర నుంచి తీసుకురావడం జరిగింది ఫ్లోర్ వర్క్ కింద. అదేవిధంగా మార్బుల్స్ అయితే మాత్రం గుజరాత్ నుంచి తీసుకొచ్చారు. సో మనకి లోక్సభ ఛాంబర్ అనేది లోపలంతా మనకి నేషనల్ బర్డ్ పికాక్, సో ఆ యొక్క ఆకృతిలో దాన్ని డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే రాజ్యసభ ఉంటుందో ఆ ఛాంబర్ అనేది మనకి లోటస్, మనకి తామర ఫ్లవర్స్, సో మనకి ఆ డిజైన్ ఆ రూపంలో డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ బిల్డింగ్ అనేది బనియాన్ ట్రీ సంబంధించిన డిజైన్ చేయడం జరిగింది. ఆ length of the corridor, so మనకి ఏదైతే ఆ యొక్క స్పీకర్కి సంబంధించి ఆ మధ్యలో ఆ కారిడార్ ఉంటుందో ఆ మొత్తం కారిడార్ అంతా మనకి 3.5 కిలోమీటర్గా ఉండడం జరిగిందండి. ఇక్కడి నుంచి కూడా మనం రేపు బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడి నుంచి అంటే ఇది కల్చర్ రిప్రజెంట్ చేస్తూ ఉంటుందండి. సో మనకి ఏదైతే ఇప్పుడు రీసెంట్గా కట్టినటువంటి నేషనల్ ఫ్లవర్, సో మనకి లోటస్ దేనికి రిప్రజెంట్ చేస్తుందంటే రాజ్యసభకి.
లేదా ఛాంబర్ ఆఫ్ లోక్సభ సో ఎట్లా డిజైన్ చేయబడింది అంటే మనము నేషనల్ బర్డ్ ఆఫ్ పికాక్ అని చెప్పేసి ఇలా ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఏవైతే పార్లమెంట్ ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా అతి పెద్ద పార్లమెంట్ అంటే విస్తీర్ణ పరంగా చూసినట్లయితే మనకైతే 65,000 స్క్వేర్ ఫీటర్స్తో మనం కట్టాం 16 ఎకరాలలో. సో ఎక్కువగా అతి పెద్దది సో మనం చూస్తే చైనా వాడు అండి. సో చైనా వాడి దగ్గర దగ్గరగా 2980 సీటింగ్. సో మనకి 2980 మంది సీటింగ్ కెపాసిటీ. సో వీళ్ళు చూస్తే హైయెస్ట్ ఇది వచ్చేసరికి మనకి 1,71,800 స్క్వేర్ మీటర్స్ వీళ్ళ యొక్క పార్లమెంట్ అండి. సో ఆ తర్వాత సెకండ్ రొమేనియా, సో ఆ తర్వాత అమెరికా, ఫోర్త్ మన ఇండియా అని చెప్పేసి కూడా ఈ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. First China, second Romania, third వచ్చేసరికి యుఎస్ఏ, సో మనకి ఫోర్త్ వన్ వచ్చేసరికి ఇండియా. సో ఇండియా అండి. సో ఇండియా అనేది ఏదైతే మన పార్లమెంట్ ఉంటుందో సీటింగ్ కెపాసిటీ పరంగా అతి పెద్దగా చూస్తుంటే మనకి ప్రపంచంలో ఫోర్త్ ప్లేస్గా ఉంది. ఫస్ట్ వచ్చేసరికి China, second Romania, third America, fourth వచ్చేసరికి ఇండియా. సో ఇవండి ఏవైతే ఇలాంటివి ఎగ్జామ్ని ఎక్కువగా ఫోకస్ చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో లార్జెస్ట్ డిస్కస్ చేసాం. అట్ the same time ఇప్పుడు మనం డిస్కస్ చేసింది ఒకసారి చూద్దాము. ఫస్ట్ కానీ చూసినట్టయితే మనము ఏదైతే మనకి అసలు ఎందుకు విమర్శించారో డిస్కస్ చేసాం. సో ఆర్టికల్ 79 ఏం చెప్తుంది, ఆర్టికల్ 87 చెప్తుంది, ఆర్టికల్ 111 ఏం చెప్తుందో డిస్కస్ చేసాం. సో అదేవిధంగా నెక్స్ట్ మనం పాత పార్లమెంట్ ఎవరు ప్రారంభించారు, డిజైన్ చేసింది ఎవరు, సో మొత్తం ఎంత ఖర్చు అయింది, సో అప్పట్లో ఎవరు ప్రారంభించారో డిస్కస్ చేసాం, ఏ ఆకారంలో ఉందో డిస్కస్ చేసాం. నెక్స్ట్ న్యూ పార్లమెంట్కి సంబంధించి ఎవరు కట్టారు ఏంటి అని చెప్పేసి, సో ఏ సెంట్రల్ విస్టాలో భాగంగా సో ఎప్పుడు ప్రారంభించారు, ఎప్పుడు శంకుస్థాపన చేశారో డిస్కస్ చేసాం. అదేవిధంగా దీనికి ద్వారాలు అంటే త్రిభుజాకారం నిర్మించినటువంటివి ఈ యొక్క త్రిభుజాకారంగా నిర్మించిన పార్లమెంటుకి సో మనకి ప్రధాన ద్వారాలు వచ్చేసరికి 3 ఉంటాయి. వాటికి సంబంధించి జ్ఞాన ద్వారం, శక్తి ద్వారం, కర్మ ద్వారం గురించి డిస్కస్ చేసాం. అదేవిధంగా లోక్సభలో రాజ్యసభలో ఎన్ని సీట్లు ఉన్నాయో మనం డిస్కస్ చేసాం. మొత్తం 1272 అని చెప్పేసి డిస్కస్ చేసాం. రాజదండం గురించి డిస్కస్ చేసాం. పొడవు ఎంత ఏంటి, ఎవరు దాన్ని కనుక్కున్నారు, సో ఎవరు దాన్ని కనిపెట్టారని చెప్పేసి చెన్నైలోని ఉమ్మిడి బంగారు చెట్టి సన్స్ అని చెప్పేసి. సో అదేవిధంగా 75 రూపాయల నాణ్యాన్ని మోడీ గారు ఆ రోజు మనకి ఆవిష్కరించారు కాబట్టి దాంట్లో ఉన్న ఫీచర్స్ ఏంటో సో మనం డిస్కస్ చేసాం. బరువు ఎంత ఏంటి అని చెప్పేసి, సో దాని మీద సంసద్ సంకుల్ అని చెప్పేసి దేవగిరి లిపిలో ఉందని చెప్పేసి డిస్కస్ చేసాం. అదేవిధంగా సుప్రీంకోర్టు నిరాకరించిందండి. ఎవరు దీనికి సంబంధించి దాఖలు చేశారు పిలివేశారంటే జయాసుకి అనే ఒక సుప్రీంకోర్టు న్యాయవాది. సో దానికి నిరాకరించారు. ఎవరు దాన్ని తీర్పునివ్వడానికి అంటే so justice Maheshwari, justice Narasimha. So అదేవిధంగా ఇంటీరియర్ డిజైన్స్ ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఒక్కొక్కటి తీసుకొచ్చారు ఏంటి అని చెప్పేసి డిస్కస్ చేసాం. సో అదేవిధంగా అతిపెద్ద పార్లమెంట్ వైశాల్య పరంగా మనం చూసినట్లయితే ఎక్కువగా దీని కెపాసిటీ 2980 సీట్స్ చైనా అని చెప్పేసి, నెక్స్ట్ రొమేనియా థర్డ్ అని చెప్పేసి వస్తే ఫోర్త్ ఇండియా అని చెప్పి డిస్కస్ చేసాం. సో ఇవండి ఏదైతే మనకి న్యూ పార్లమెంట్ వర్సెస్ ఓల్డ్ పార్లమెంట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ న్యూస్. సో వీటి నుంచి మనం ఖచ్చితంగా 1 or 2 bits రాబోయే ఎగ్జామ్లో మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So thank you, all the best.